రాష్ట్రంలో పెట్టుబడులకు జపాన్ దిగ్గజ సంస్థ మారుబేని ఒప్పందం. ఫ్యూచర్ సిటీలో 600 ఎకరాల్లో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు. జైకా ప్రతినిధులతో తెలంగాణ రైజింగ్ బృందం భేటీ. మెట్రో రెండవ దశ, మూసీ పునరుజ్జీవానికి ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి. పుప్పాలగూడలో 450 ఎకరాల్లో IT hub ఏర్పాటు. 5 లక్షల మందికి ఉపాధి కల్పిస్తామన్న డిప్యూటీ సీఎం భట్టి. వక్ఫ్ బిల్లుపై వారం రోజుల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. తదుపరి విచారణ వరకు ఎలాంటి నియామకాలు చేపట్టవద్దన్న అత్యున్నత న్యాయస్థానం. వక్ఫ్ చట్టంపై ఈ నెల 20 నుంచి బీజేపీ జనజాగరణ అభియాన్. క్షేత్రస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్న కిషన్ రెడ్డి. కైలాస్ మానస సరోవర్ యాత్ర త్వరలో తిరిగి ప్రారంభిస్తామన్న విదేశాంగ శాఖ. పాక్ ఆక్రమిత కాశ్మీర్ భూభాగాన్ని ఖాళీ చేయాలని భారత్ డిమాండ్. ముంబై చేతిలో సన్ రైజర్స్ ఓటమి. 4 వికెట్ల తేడాతో 163 పరుగుల లక్ష్యాన్ని ఛేదించిన ముంబై జట్టు. తెలంగాణలో మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.